ఎవరైతే మీకు ఈ ఈ టాపిక్ డివైర్షన్ క్యారెక్టర్ అసోసియేషన్కి ట్రై చేస్తూ ఉన్నారో నేను వారికి చెప్తా ఉన్నా ఇప్పటిదాకా నేను రిస్ట్రైన్గానే ఉన్నాను నేను ఎక్కడ మాట్లాడతాను కానీ ఈ రోజు నుంచి నాకు కూడా ప్లాట్ఫామ్స్ ఉంటాయి నేను మాట్లాడే అవకాశం వస్తుంది నాకు చాలా ఎవెన్యూస్ ఉంటాయి వచ్చిన అవకాశంలో వచ్చిన ప్రతి ప్లాట్ఫామ్ మీద వచ్చిన ప్రతి ఎవెన్యూలో కూడా నేను కూడా నేను మిగతా లాగా ఏదో బూతులు తిట్టే కార్యక్రమం నా వల్ల కాదు నాకు చేత కాదు లేకపోతే మిగతా వాళ్ళలాగా ఈవిడ చెప్పినట్టు నిన్న అబద్ధాలు చెప్పడం అనేది నాకు చేత కాదు నేను నిజమే చెప్తాను ఏదైతే ఉందో ఆ ఫ్యాక్ట్స్ మొత్తం మేము బయటకి చెప్తాను ఈ విషయమే కాదు చాలా విషయాల గురించి మాట్లాడతాను పేరులతో సహా తీసుకొని మాట్లాడతాను ఇది ఎంత దూరం వెళ్తుందో చూసుకున్నాం మీ అందరికీ చెప్ చెప్పేది ఒకటే మీ అనకం ఎవరైతే ఉండి వాళ్ళు చెప్పింది ఒకటే చెప్పేది ఒకటే మీరే మొదలు పెట్టారు ఇప్పుడు దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం తప్పకుండా దీనికి తగిన విధంగా సరైన సమయంలో తప్పకుండా వచ్చిన అవకాశాన్ని ప్రతి ఒక్కటి ఉపయోగించుకొని పేర్లు తీసుకుని కూడా మాట్లాడతారు చెప్పి మీ అందరు కూడా తెలియజేసుకుంటాం